సంగారెడ్డి జిల్లా నియోజకవర్గంలోని గుమ్మిడిదల కేంద్రంలో ఎన్ఆర్జీఎస్ నిధులు నలభై లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఈ కార్యక్రమంలో మండలాధికారులు ఎంపీడీఓ ఉమాదేవి గుమ్మిడిదల గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రభాకర్ స్థానిక తాజా మాజీ సర్పంచులు చిమ్ముల నరసింహారెడ్డి అభిశెట్టి రాజశేఖర్ ఆలేటి నవీన రెడ్డి తాజా మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్ ఎంపీటీసీలు సురభి నాగేందర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు పుట్ట నరసింగరావు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి గుమ్మిడిదల దేవాలయ కమిటీ అధ్యక్షులు పడమటి లక్ష్మారెడ్డి సభ్యులు దేవేందర్ రెడ్డి భాస్కర్ రెడ్డి మద్దుల బాల్రెడ్డి సర్ది విజయభాస్కర్ రెడ్డి ఎండి హుస్సేన్ మరియు వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు రోడ్లు నాగ్రేషన్ చేయడం జరిగింది మూడు కోట్ల తొంభై లక్షలేమో జిన్నార మండలంలో నలభై లక్షలేమో ఎపిపి ఆవరణంలో గుమ్మడ మండలంలో సిసి రోడ్ల ప్రమరికే జరిగింది ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు స్థానిక ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది తప్పక ఎన్ఆర్జీఎస్ఏ కాకుండా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కరెంటు ట్రైన్సు బోర్డ్స్ వాటరు మౌలిక వసతులన్నీ సమకూర్చడంలో ఎక్కడ కంపెనీస్ కాకుండా ప్రజల సహకారం నాయకుల సహకారం తప్పకుండా ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్రికా సుదులకు ధన్యవాదాలు